Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో ఇప్పుడు విఫలమైందని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. సిరిసహస్ర రేజింగ్ ప్యాలెస్లో మంగళవారం పత్రికా సమావేశం నిర్వహించారు. ముందుగా జిల్లా ప్రజలకు, అధికారులకు, నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడిచిపోయినప్పటికీ అభివృద్ధి పనులు ఎక్కడా జరగలేదని, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన పెన్షన్లు మాత్రమే ఉన్నాయని, ఒక్కరికి కూడా కొత్త పెన్షన్లు ఇవ్వలేదన్నారు. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా విమర్శించి రైతాంగానికి న్యాయం చేయడంలో ఈ ప్రభుత్వం విఫలమైందన్నారు.
మొదటిగా నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఉమ్మడి vizianagaram జిల్లా ప్రజలందరికీ, ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే అభిమానులకు, ప్రజలందరికీ, అలాగే మా ఉత్తరాంధ్ర జిల్లాల పెద్దలందరికీ, వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీ ద్వారా గౌరవనీయులు మా పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వారికి కూడా మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఉమ్మడి vizianagaram జిల్లా ప్రజలందరికీ పేరు పేరున జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే జిల్లా ఎస్పీ గారికి, ఉమ్మడి జిల్లాల ఎస్పీలకు, జిల్లా కలెక్టర్కి, ఉమ్మడి జిల్లాల అధికారులందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేకంగా పేరు పేరున ప్రతి ఒక్క అధికారులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మా మీడియా సోదరులందరికీ కూడా ఉమ్మడి జిల్లాలో ఉన్న మా మీడియా సోదరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి మీ ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి రాబోయే సంవత్సరంలో వారి వారి వృత్తుల్లో కానీ ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, అలాగే ముఖ్యంగా 25, 26 సంవత్సరం, 25వ సంవత్సరంలో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాం. మరి 25వ సంవత్సరంలో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలో తీసుకున్న అనేక నిర్ణయాల్ని ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ప్రజల తరపున మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ పార్టీ అనేక సమస్యల మీద పోరాడుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో తీసుకుంటే 25వ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న అనేక ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ఈ ప్రభుత్వం ఇవాళ ప్రజల్ని తరపున ఈ ప్రభుత్వం అనేక సందర్భాల్లో ముఖ్యంగా రైతు సమస్యల పట్ల కానీ రైతుల పట్ల ఈ ప్రభుత్వం తీసుకున్న వ్యతిరేక నిర్ణయాల్ని, అలాగే రైతాంగాన్ని ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పడానికి అనేక సందర్భాలు ఉన్నాయి.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని బలోపేతం చేసి ఇవాళ సంవత్సరాలు వైద్య రంగాన్ని వెనక్కి నెట్టే పరిస్థితిని ఈ సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు, సందేహం లేదు. దీని ప్రత్యక్ష సాక్షులు ఎవరు ప్రజలు అనుభవిస్తున్నారు. ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. కనీసం పిహెచ్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఉండరు, మందులు ఉండవు. ఓ సిహెచ్సికి వెళ్తే కనీసం పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ మాటలు చూస్తే వారి మాటలు చూస్తే కోటలు దాటిపోతాయి. ఇవాళ ప్రభుత్వ మెడికల్ కళాశాల విషయంలో ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చిందని నేను చెప్పాల్సిన అవసరం లేదు. దాని అసలు పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, పౌర సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఇది తప్పు అని చెప్తున్నా ఆఖరికి వాళ్ళు ఏ దృష్టికి వచ్చారంటే కేంద్ర మంత్రి గారు ఒక రాసిన లేఖనే మీడియా కార్యకర్తలు మరింత ఉత్సాహంతో ఖచ్చితంగా వారికి ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటామని చెప్పి మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరమైనా ఖచ్చితంగా రాబోయే కాలమైనా ఆ భగవంతుడు ఇవాళ వైకుంఠ ఏకాదశి రోజుని ఈ ప్రజలకు మంచి చేయాలని, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, మేము కోరుతూ, లేని పక్షంలో ఒక ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున ఎప్పుడు గొంతుకై ప్రజల తరపున పోరాడుతూనే ఉంటామని చెప్పి మేము ఒకసారి తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరం నూతన సంవత్సరం అందరికీ మరొకసారి మంచి జరగాలని, ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ప్రతి ఒక్క పౌరుడు బాగుండాలి, ప్రతి కుటుంబం బాగుండాలని, ముఖ్యంగా వ్యవసాయ రైతులందరూ రైతాంగం అంతా కూడా బాగుండాలని చెప్పి ఈ ప్రాంతం అంతా కూడా అందరూ కూడా ముఖ్యంగా ఉద్యోగస్తులు ఈ ప్రధానమైన ఈ ప్రభుత్వం ముందుకెళ్ళడంలో ఈ ప్రభుత్వం ఎన్ని రకాల ఆంక్షలు పెడుతున్నా, ఈ ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెడుతున్నా, ఇదే 1వ తారీఖున జీతాలు ఇస్తామని చెప్పిన మే ఎన్నికల్లో అనేక మాటలు చెప్పిన ఆర్థికంగా ప్రభుత్వాలు నడిపే వాళ్ళు కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి పర్వాలేదని చెప్పి ఆ రోజు ఉద్యోగస్తులు మీరు రెచ్చగొట్టిన ఈ రోజు కూడా ఉద్యోగస్తులు 10వ తారీఖు 15వ తారీఖు జీతాలు తీసుకుంటున్నా ఇవాళ ఉద్యోగస్తులు అందరూ కూడా ముఖ్యంగా ఈ ప్రభుత్వం అనేక అనేక ఇబ్బందులు పెడుతున్నా వారందరూ కూడా ఈ ప్రజల కోసం చేస్తున్న మంచిని వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా వారందరికీ కూడా మంచి జరగాలని చెప్పి, రాబోయే సంవత్సరం మంచిగా ఉండాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మా మీడియా సోదరులందరికీ కూడా మీరు అప్పటిలాగా మీ సహాయ సహకారాలు కూడా రాబోయే కాలంలో కూడా మీరు మాకు ఇవ్వాలని చెప్పి, ఏదైతే ప్రజల తరపున మేము చెప్తున్న ప్రతిదాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లడంలో మీ తాలూకు వంతు పాత్రని మీరు ఎలాగైతే పోషిస్తున్న మరింత ఉత్సాహంగా మీరు ముందుకు తీసుకెళ్తారని చెప్పి, ఎప్పుడు కూడా మా అండదండలు మాకు ఇస్తారని, మీ అండదండలు మాకు ఇస్తారని చెప్పి మరొకసారి కోరుకుంటూ.